అహ్మదాబాద్లో విమాన ప్రమాదం. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో కూలిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ సమయంలో కూలిపోయిందంటున్న అధికారులు.
લંબી સવારી જોખમી થઈ ગઈ.
ఘటనా స్థలానికి చేరుకున్న పన్నెండు ఫైర్ ఇంజన్లు. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో భారీగా కమ్ముకున్న పొగ. అహ్మదాబాద్లోని మేఘాని సమీపంలో ఈ విమానం క్రాష్ అయింది.
પૂરો ही गया होगा।
టేకాఫ్ అయిన కాసేపటికే ఈ విమానం క్రాష్ అవ్వడంతో ఆ ప్రాంతమంతా దట్టంగా పొగలు అలుముకున్నాయి. విమాన ప్రమాదాలు ఇటీవల కలవరపెడుతున్నాయి. టేకాఫ్ అయి గాల్లో ఎగురుతుండగా చెట్టును ఢీకొట్టి విమానం కూలినట్లు స్థానికులు తెలిపారు. ఘటనా స్థలానికి ఫైర్ ఇంజన్లు చేరుకున్నాయి. గాయపడిన వారిని రెస్క్యూ టీమ్స్ ఆసుపత్రికి తరలించాయి. అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం గాల్లోనే క్రాష్ అయింది. విమానంలో మొత్తం రెండు వందల మందికి పైగా ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. గురువారం మధ్యాహ్నం సమయంలో ఈ దుర్ఘటన జరిగింది. ఈ విమాన ప్రమాదానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ విమానం అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తుందని సమాచారం.